జెండా సభతో టీడీపీ, జనసేన అంతర్మథనంలో పడ్డాయా అంటే అవుననే కామెంట్స్ వినిపిస్తున్నాయి. ఎందుకంటే కనీసం రెండున్నర లక్షల మంది వస్తారని టీడీపీ, జనసేన అంచనా వేశాయి. కానీ మొత్తం కలిసినా కూడా యాభై వేల మంది లోపే వచ్చారని తేలిపోయింది. అందుకే సభ జరిగేటప్పుడు లైవ్ కెమెరాలను ముందు భాగమే చూపించారు. ఇక డ్రోన్లో ఉన్నా కూడా దూరంగా కాకుండా దగ్గరగా చూపించారు. దీంతో ఎక్కడ లోపం జరిగిందో టీడీపీ అధినేత chandrababu నాయుడు, జనసేనాని pawankalyan లెక్కలు వేసుకుంటున్నారట. ఇలా ఫ్లాప్ కావడానికి కారణమేంటని లోలోన మదనపడుతున్నారట. ఈ రోజుల్లో ఏ పార్టీ సభ పెట్టినా కూడా కార్యకర్తలను తీసుకురావాల్సిందే. పని వదిలేసి, కూలీ పనులు, వ్యక్తిగత పనులను వదులుకొని వచ్చేది హార్డుకోర్ కార్యకర్తలు మాత్రమే. కానీ కేవలం కార్యకర్తలు మాత్రమే రావాలంటే మాత్రం ఏ సభ కూడా సక్సెస్ కాదు. అందుకే పార్టీ అభిమానులు వస్తేనే సభ సక్సెస్ అవుతుంది. అదే జెండా పండుగలో మిస్సైంది. రెండు పార్టీల ఉమ్మడి సభకే ఇంత తక్కువగా వస్తే తరువాత పరిస్థితి ఏంటని భయపడుతున్నారట టీడీపీ అధినేత. పైగా ఈ సభలో జనసైనికులే ఎక్కువగా వచ్చారు. ముందుగా జెండాలను చూస్తేనే అర్థమవుతోంది అంతా జనసైనికుల హంగామానే. కానీ టీడీపీ నుంచి పెద్దగా పార్టీ అభిమానులు రాలేదని తేలిపోవటంతో పవన్ సీరియస్గా ఉన్నారట. పైకి చెప్పకపోయినా టీడీపీ నుంచే తక్కువ మంది వచ్చారని జనసేన నాయకులు గుర్రుగా ఉన్నారట. తక్కువ సీట్లు ఇస్తారు, రాష్ట్రం మొత్తం ప్రభావం లేదని చూపుతున్నారు. కానీ మీటింగుకు, అది కూడా ఉమ్మడి సభకు ఇంత తక్కువ మంది రావటంతో ఓటమి తప్పదా అనే భయం వారిని వెంటాడుతోంది. మామూలుగా సిద్ధం సభకు, ఉమ్మడి టీడీపీ జనసేన సభకు పోలిక చూస్తే అసలు నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. సిద్ధం సభలకు జనం విపరీతంగా వస్తున్నారు. ఎంతలా అంటే సభా ప్రాంగణంలోకి రాలేక బయట వాహనాల్లో, దారిలోనే ఉండి సభను ఫోన్లలో చూస్తున్నారు. లక్షల్లో సిద్ధం సభలకు వస్తున్నారు వైసీపీ అభిమానులు, కార్యకర్తలు. అధికార పార్టీకే ఇంతగా వస్తే సామాన్యంగా ప్రభుత్వ వ్యతిరేకత ఉండే ప్రతిపక్ష పార్టీ ఉమ్మడి సభకు రెండింతలు జనం రావాలి. కానీ రావడం లేదంటే టీడీపీ జనసేన కూటమికి ఓటమి తప్పదనే విశ్లేషణలు వస్తున్నాయి. జనం రాకపోయినా వాటిని కవర్ చేసేందుకు సోషల్ మీడియా, అనుకూల మీడియా ద్వారా డబ్బా కొట్టేస్తూ అదరహో అంటూ లేని బిల్డప్పిస్తున్నారనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. మరోవైపు pawankalyan, chandrababu Naidu బూతులు తిడుతున్నా కూడా వ్యూహాత్మకంగా ఓపికతో ముందుకెళ్తున్నారు వైఎస్ జగన్. వరుసగా రైతు భరోసా నుంచి విద్యాదీవెన వరకు నిధులు విడుదల చేస్తున్నారు సీఎం జగన్. ప్రతిపక్ష నేతల కూతలను పట్టించుకోకుండా తన పని తాను చేసుకుంటూ వెళ్తున్నారు. తమకు ప్రజలు ఎందుకు ఓటేయాలో చెబుతూ వ్యూహాత్మక ప్రచారం చేస్తున్నారు జగన్. ఒకవైపు సంక్షేమం, మరోవైపు పాలనా పరుగులు, రెండిటిలోనూ దూకుడుగా వెళ్తున్నారు. ప్రతిపక్ష నేతలపై chandrababu, pawankalyan తిట్టడమే కాని తమకు ఎందుకు ఓటేయాలి, తాము ఏం చేస్తామనే విషయం స్పష్టంగా చెప్పకుండా డొంకతిరుగుడు రాజకీయాలు చేస్తున్నారనే విమర్శలు జనంలో వినిపిస్తున్నాయి. ఇక తాడేపల్లిగూడెం సభ తేలిపోవటంతో కొత్త ఎత్తుగడలకు తెరలేపుతున్నారు.
తొందరగా బీజేపీ అగ్రనేతలు దయతలచి పొత్తుకు వస్తే మోడీ చరిష్మాను ఉపయోగించుకోవచ్చనే ఎత్తుగడలు వేస్తున్నారు. కానీ మోడీకి మాత్రం గెలవని టీడీపీ వెంట పరిగెత్తడం దండగ అనే మూడ్లో ఉందట. కానీ pawankalyan మాత్రం మీరు మాతో రావాల్సిందేనని బీజేపీ మీద ఒత్తిడి తెస్తున్నారు. వారి కోసమే పది సీట్లు తగ్గించుకున్నారు జనసేనాని. రెండువేల పద్నాలుగులో మూడు పార్టీలు కలిస్తే గెలిచాం కాబట్టి ఆ సెంటిమెంట్ రిపీట్ అవుతుందన్న ఉద్దేశంతో chandrababu, pawankalyanలు కాస్త కరుణించమని ఢిల్లీ కమలం పెద్దలను బతిమిలాడుకుంటున్నారు. జెండా సభ ఫెయిల్ కావటంతో వైసీపీకి మరింత జోష్తో పాటు కాన్ఫిడెన్స్ కూడా వచ్చింది.